Hi, welcome back to my channel Grishitha Raj vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆనపకాయ పాలు కర్రీ. చాలామందికి తెలిసే ఉంటుంది, కొందరికి తెలియకపోవచ్చు కూడా. ఇది మనకి సమ్మర్లో చాలా మంచిగా అంటే చలువ చేసే ఒక వెజిటబుల్ అని చెప్పొచ్చు ఆనపకాయ ఇవన్నీ కూడాని. దీన్ని ఇలా కనుక చేసుకున్నారంటే ఎంత టేస్టీగా ఉంటుందో అసలు. అండ్ ముందుగా మీరు ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దానికోసం నేను ముందుగా ఒక ఆనపకాయ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు నేను చూపిస్తున్న విధంగా మెత్తగా అయితే ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడికిపోయిన ఆనపకాయల్ని స్ట్రైన్ చేయాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా స్ట్రైన్ చేసి ఆ ముక్కల్ని ఒక పక్కకైతే తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న ముక్కల్లో మనం కొంచెం పసుపు అలాగే పచ్చిమిర్చి వేసి ఒకసారి కలపాలన్నమాట. దీనిలో మనము ఎర్ర కారం కానీ అలాంటివి ఏమీ యూజ్ చేయము, పచ్చిమిర్చి కారం అండ్ ఎండుమిర్చి పోపు తప్ప. సో మనం అలా ఎర్ర కారం వేస్తే కూర అంత బాగోదు. ఇప్పుడైతే నేను ఆ ముక్కలకి సరిపడినంత చిక్కటి పాలైతే పోసుకున్నాను. మనం చిక్కటి పాలు పోసుకుంటే కనుక ఈ ఆనపకాయ కర్రీ చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందన్నమాట. మనం ఏదైనా కొంచెం హెవీ ఫుడ్స్ తిన్నప్పుడు కొంచెం హెవీగా ఫీల్ అవుతాం కదా, అలాంటప్పుడు ఇలా కొంచెం నెక్స్ట్ డే కానీ అలా లైట్గా కుక్ చేసుకుని తిన్నామంటే మనకి పొట్టకి హాయిగా ఉంటుంది ఈ సమ్మర్లో. దీనికి కాంబినేషన్గా ఆవకాయ కానీ ఇలాంటివి ఏమైనా ట్రై చేయొచ్చు, వడియాలు అలాగా. ఇక్కడ నేను పాలు పోసినా కూడా మనకి ఆనపకాయలో వాటర్ ఉంటాయి కాబట్టి అది లూజ్గా ఉంటుంది కాబట్టి ఒక 1 to 2 tablespoons rice flour తీసుకొని దాన్ని వాటర్లో మిక్స్ చేసి దీనిలో పోసి మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నామంటే మనకి ఈ కర్రీ అనేది, ఈ ఆనపకాయ చూసారు కదా, ఈ ఆనపకాయ పాలు ఇవన్నీ మంచిగా దగ్గరగా కుక్ అయిపోతాయి. ఇది చిన్నపిల్లలకి కూడా చాలా మంచిదన్నమాట, హెల్త్కి చలువ చేస్తుంది. ఇప్పుడైతే నేను సాల్ట్ యాడ్ చేశాను. మనం స్టార్టింగ్లో కనుక సాల్ట్ యాడ్ చేసుకుంటే మిల్క్ పోస్తాం కాబట్టి విరిగిపోయినట్టుగా అయిపోతాయి. ఇప్పుడు నేను తాలింపు కోసం అయితే శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా తీసుకున్నాను. పక్కన ఒక పోపుకి వేసుకోవడానికి ఒక బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుని ఈ పోపు దినుసులన్నీ యాడ్ చేసేసాను. అండ్ ఇక్కడ నేను కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు ముందు యాడ్ చేస్తే కొంచెం క్రిస్పీగా అయిపోతుంది కాబట్టి కొంచెం మనం పోపు దింపేస్తాము అన్నప్పుడు యాడ్ చేసుకుంటే మనకి మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది అండ్ కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఇక్కడ ముందుగా కుక్ చేసి పెట్టుకున్న ఆనపకాయ పాలు ఉంది కదా, దానిలోనే మనం ఈ పోపు వేసి బాగా మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ అలా ఒకసారి కుక్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి ఇది. ఒకసారి మీకు తెలియకపోతే ట్రై చేయండి, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. నా ఛానల్లో ఇంకొన్ని రెసిపీస్ ఉన్నాయి, వెళ్ళి చూసి నచ్చి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అండ్ ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Bye.